హాయ్ అండి, welcome to Yodha's kitchen. ఈరోజు మీకు నేను పిల్లలకి ఎంతో ఇష్టమైన రెసిపీ చూపిస్తానండి. ముందుగా మనము ఈ పిండి తీసుకుందాము. ఇది మైదా పిండి. ఈ కప్పుతోని టూ కప్స్ తీసుకుందాం. టూ కప్స్ పిండి తీసుకున్నానండి. దీంట్లో ఏమేమి వేయాలో ఇప్పుడు చెప్తాను. ఇందులోకి కొద్దిగా ఓమా అండి, ఓమా వేసుకుందాం. కొద్దిగా జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకుందామండి. ఇప్పుడు ఒక టూ స్పూన్స్ వరకు ఇది నెయ్యి కొద్దిగా వేడి చేసుకొని ఈ పిండిలో కలుపుకోవాలి. అలా అయితే ఇవి బాగా క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు మనం పిండిని బాగా కలుపుకుందాం. వాటర్ వేసి కూడా పిండిని కలుపుకోవాలి. కలుపుకొని ముద్దలా చేసుకోవాలి. ఇవి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పాలల్లో కూడా వేసుకొని తినచ్చు ఇవి. వీటిని బిస్కెట్లు అంటారు, ఇంకా శంకర ప్యాలాలని కూడా అంటారండి. మనం వట్టిగా నార్మల్గా స్నాక్స్ లాగా కూడా తినచ్చు. పిల్లలకి స్నాక్స్ లాగా బాక్స్లో కూడా స్కూల్కి పెట్టి పంపించవచ్చు. ఇలాంటి ఇంకా మరెన్నో రెసిపీసు, ఈజీ రెసిపీస్ అన్నీ చూపిస్తానండి. మీరు తప్పకుండా యోధాస్ కిచెన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం దీంట్లో వాటరు వేసుకొని ముద్దలా చేసుకోవాలి. ఇంతే అండి. ఈ పిండి ఒక ఫైవ్ మినిట్స్ మనము మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఎలా చేయాలో చూపిస్తాను. ఫైవ్ మినిట్స్ తర్వాత పిండి చూడండి ఎంత బాగా నానిందో. ఇప్పుడు మనము బిస్కెట్లు ప్రిపేర్ చేసుకుందాం. పిండిని ఇలా చపాతీ పిండిలా ముద్దలా ఒత్తుకొని మనం చపాతీలాగా చేసుకోవాలండి. ఈ విధంగా చపాతీలాగా చేసుకోవాలి. చూడండి, ఇలా మరీ సన్నగా కాకుండా కొద్దిగా లావుగానే ఉంచుకోవాలండి. ఇప్పుడు మనము వీటిని మనకి ఏ షేప్ ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకోవాలండి.
ఇప్పుడు ఇలా అండి, ఈ సైడు చిన్నగా అంటే చిన్నగా కట్ చేసుకోవచ్చు, కొద్దిగా కురుకురే షేప్లో అంటే కురుకురే షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. మనకి కోన్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు అండి. మనకి ఎలా నచ్చితే ఆ విధంగా మనం కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని చూడండి ఇలా వస్తాయి. వీటిని సపరేట్ చేసి మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఈ చపాతీని బాగా సన్నగా కాకుండా కొద్దిగా లావుగానే ఉంచుకోవాలండి. అయితేనే మనకి ఇవి శంకర ప్యాలాలు అనేటివి మంచిగా పొంగుతాయి. ఇవి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇవి నిల్వ కూడా ఉంటాయండి, ఫిఫ్టీన్ డేస్ వరకు నిల్వ ఉంటాయి. చేసి మనము జార్లో భద్రపరుచుకోవాలి. చాలా రుచిగా కూడా ఉంటాయి. మీరు ట్రై చేయండి ఒకసారి. దీంట్లో నేను ఎలాంటి మసాలాలు కానీ ఏవి వేయలేదండి. ఓన్లీ జీలకర్ర, ఓమా, సాల్ట్ అంతే. పిల్లలకు కూడా చాలా బాగా డైజెషన్ అవుతుంది. పాలల్లో కూడా వేసుకొని పిల్లలకు తినిపించవచ్చు. వట్టిగా కూడా స్నాక్స్ లాగా తినొచ్చండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకుందామండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఇవి మనం ప్లేట్లోకి తీసుకున్నాం కదా, ఈ బిస్కెట్లను మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాము. ఇలా మెల్లిగా వేసుకోవాలి. ఆయిల్లో వేసిన తర్వాత దేని దానికే సపరేట్ అయిపోతుందండి. బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించాలి. చూడండి ఎలా పొంగుతున్నాయో. చూడండి బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు మనము ప్లేట్లోకి తీసుకోవాలి వీటిని. చూడండి శంకర ప్యాలాలు రెడీ అయిపోయాయి. మనము వేసిన టూ కప్స్ పిండితోని ఎన్ని శంకర ప్యాలాలు అయ్యాయో చూడండి, ఎంత క్రిస్పీగా అయ్యాయో చూడండి. వీటికి ఆయిల్ ఏమాత్రము పీల్చుకోదండి. పిల్లలకు హెల్దీ కూడా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Yodha's kitchen ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రము స్కిప్ చేయకుండా చూడండి. Thank you for watching. Thank you all.